అలనాటి అందాల తారల్లో సావిత్రి గారిది ప్రత్యేకమైన స్థానం అని చెప్పాల్సిందే. అందమైన ముఖం, అంతకు మించిన నటన వారి సొత్తు. కళ్ళతోనే భావాలు, మొహంలోనే హావభావాలు పలికించగల గొప్ప నటి సావిత్రి గారు. అందుకే మహానటి అన్నారు కదా. వారు చెయ్యని పాత్రలు లేవు, నటనలో అధిరోహించని శిఖరాలు లేవేమో. ఎంతోమంది హీరోలతో కలిసి నటించారు వారు. మిస్సమ్మ, అర్ధాంగి, రక్త సంబంధం, మూగ మనసులు, కుటుంబ గౌరవం, తోటికోడళ్ళు, చివరకు మిగిలేది, మా బాబు, దేవత, ఇలా దాదాపు ప్రతి సినిమాలోనూ వారు గుర్తుండిపోయే పాత్రలు వేశారు. వారి నటన, సినిమాలు అజరామరం. మా టీం పాడిన వారి సినిమాలో పాటలు కొన్ని విందాం.
ఊయలలూగి నా హృదయం తీయని పాట పాడేనే, ఊయలలూగి నా హృదయం తీయని పాట పాడేనే, ఊయలలోగి నా హృదయం.
వెన్నెల రేడే వెదకిన లేడే, వెన్నెల రేడే వెదకిన లేడే, కన్నులు మూసి మాయమైనాడే, ఏమేమి విన్నాడో ఏమనుకున్నాడో, కమ్మని నా కథ మరచాడో, పిలచిన నా రాజు రాడేలను, పిలచిన నా రాజు రాడేలను, వలపే తీరెనేమో మనసే మారెనేమో, పిలచిన నా రాజు రాడేలను, పిలచిన నా రాజు రాడేలను.
దేవా దీన బాంధవా అసహాయురాలరా కావరా దేవా. గుడిలో దేవుని గంటల నా హృదిలో ఆరని మంటల, కలలు కన్నా కన్నెవలపులు గాలి గోపుర దీపాల.